హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని, ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి అందరినీ చల్లగా చూడాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖమ్మం జిల్లా khammamrural మండలం గోల్పాడు గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో vigrahalprathista మరియు dwajastambham ప్రతిష్ట కార్యక్రమం బొడ్రాయి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. గోలపాడు గ్రామం అంతా పండగ వాతావరణం నెలకొంది. ఈ ఉత్సవాలకి గోలపాడు గ్రామం నుంచే కాకుండా చుట్టుపక్కల గ్రామం నుంచి కూడా భారీ సంఖ్యలో హాజరయ్యారు భక్తులు. ఈ ఉత్సవాలకు వచ్చిన భక్తులందరూ కూడా బొడ్రాయి దగ్గర ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. మీకు కూడా చూపించాను. ఈ వీడియోని మీరు చివరిదాకా చూసి నూతన దేవాలయంలో విగ్రహాలు ప్రతిష్ట ఏ విధంగా జరుగుతుంది, dwajastambham పూజా కార్యక్రమం, ధ్వజస్తంభాన్ని ఏ విధంగా ప్రతిష్ఠించుకుంటున్నారో మీకు కూడా క్లియర్ చూపించాను. dwajastambham ప్రతిష్ట అనంతరం గోమాత దర్శనం, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో నూతన vigrahalprathista, శ్రీ వెంకటేశ్వర స్వామి మరియు పద్మావతి అలివేలు మంగమ్మ గార్ల విగ్రహాలు స్వామివారి దర్శనం క్లియర్ గా చూసి స్వామివారి దర్శించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వెంటనే వివరాలకు వెళ్ళిపోదాం. ఖమ్మం జిల్లా khammamrural మండలం గోలపాడు గ్రామంలో 2025 ఫిబ్రవరి 3వ తారీఖు సోమవారం రోజు ఉదయం సుమారుగా 11:45 నూతనంగా నిర్మించిన దేవాలయంలో vigrahalprathista మరియు dwajastambham వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ ఉత్సవాల గురించి భక్తులను తెలుసుకుందాం.
నమస్తే అండి. ఖమ్మం జిల్లా khammamrural మండలం గోలపాడు గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో బొడ్రాయి ఉత్సవాలు అయితే అంగరంగ వైభవం జరుగుతున్నాయి. ప్రతి గ్రామం నుంచి కూడా జనం భారీ ఎత్తున తరలి వచ్చారు భక్తులు. ఒకసారి మనం కాంగ్రెస్ జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు మక్కా శేఖర్ గారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దామండి. dwajastambham వేడుకలు ఎలా జరుగుతున్నాయి ఒకసారి సార్ అడిగి తెలుసుకుందాం. వెళ్ళండి, మీరు ఎట్లా ఉన్నాయి ఉత్సవాలు?
మా గోలపాడు గ్రామంలో చాలా సంవత్సరాల తర్వాత శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రతిష్ట ఈరోజు అంగరంగ వైభవం జరుగుతుంది. అదేవిధంగా బొడ్రాయి, అదేవిధంగా మడివేలు స్వామిది, అదేవిధంగా ముత్యాలమ్మ తల్లి, అన్ని దేవాలయాలు ఈ రోజు గ్రామ దేవతల విగ్రహాలు కూడా ఈ రోజున ప్రతిష్ఠించుకోవడం జరుగుతుంది. మొత్తం 5 రోజుల నుంచి పూజలు జరుగుతున్నాయి. ఆడపడుచులు, మహిళలు ఈ రోజు మా గ్రామ వాతావరణం అంతా పండుగలాగా కలకల్లాడుతుంది. అదేవిధంగా మంత్రులు వచ్చారు, రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున వస్తున్నారు. ఈ యొక్క దేవుడి వల్ల ఆశీర్వాదాలతో అందరూ ప్రజలందరూ సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటున్నాం.
నమస్తే అండి. ఇంకా మరి కొంతమంది భక్తులతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ వచ్చిన భక్తులు అయితే తాండవ వస్తారండి. మరి కొంతమంది భక్తులతో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. ఓకే అండి. నమస్తే అండి. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
ఖమ్మం నుంచి.
ఖమ్మం నుంచి వచ్చారు. ఇక్కడ ఎలా ఉన్నాయండి ఏర్పాట్లు? ఎలా ఉన్నాయి?
బాగా చేశారు, అన్ని కూడా బాగుంది. గుడి కూడా మంచిగుంది. వెంకటేశ్వర స్వామి బొమ్మ కూడా పెద్దగా ఉంది.
మీరు ఇంతమంది అక్కడ చూసారా? ఇక్కడ చూడటం ఇదే ఫస్ట్ టైం.
చూడలేదండి, ఇదే ఫస్ట్.
చూడండి, dwajastambham వేడుకలతో ఇదే ఫస్ట్ అంటున్నారు. ఇక్కడ
ఇది కూడా పెద్దగా ఉంది, ఎక్కడ చూడలే.
పెద్ద ఎంత మంది వచ్చి
నువ్వు వచ్చే గంట అవుతుంది, జనంలో బయటికి వెళ్ళేది కావట్లేదు.
పొద్దున్న నుంచి భారీ సంఖ్యలో భక్తులు అయితే హాజరవుతున్నారండి. విపరీతంగా జనం వచ్చారు. లైవ్ గా ఇంతవరకు ఎన్నడూ కూడా dwajastambham వేడుకలు చూడలేదన్నారు. డైరెక్ట్ చూడటం చాలా అదృష్టంగా భావిస్తున్నా అంటున్నారు భక్తులు. మరి కొంతమంది భక్తులతో మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. నమస్తే అండి. ఓకే.
వచ్చిన భక్తులందరూ కూడా బొడ్రాయి దగ్గర ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం dwajastambham దగ్గర ప్రత్యేక పూజలు నిర్వహించారు భక్తులు. మరికొంతమంది భక్తులతోనైతే మాట్లాడించే ప్రయత్నం చేశాను, మీరు కూడా వినండి.
ఖమ్మం జిల్లా khammamrural మండలం గోలపాడు గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవార్ల నూతన నిర్మించిన వెంకటేశ్వర స్వామి గుడికి dwajastambham కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయండి. ఈ dwajastambham వేడుకలకి భారీ సంఖ్యలో హాజరయ్యారు భక్తులు. చుట్టుపక్కల గ్రామం నుంచి కూడా భారీ సంఖ్యలో హాజరయ్యారండి. ఎటు చూసిన జన వాతావరణం జన సముద్రం మారింది. కొంతమంది భక్తులు అడిగి సమాచారం తెలుసుకుందండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి? ఎలా ఉన్నాయి ఏర్పాట్లు ఇక్కడ?
బాగుంది,
మీరు ఇంతకుముందు ఎక్కడ చూసారా dwajastambham వేడుకలు?
చూసాం. అయినా కానీ బాగుంది.
బాగుంది. మీరు ఎప్పుడు ఎంతసేపు అయింది వచ్చి?
ఒక 2 గంటలు వచ్చింది.
ఏర్పాట్లు ఎలా బాగున్నాయా?
అన్ని బాగున్నాయి.
ఇంత భారీ ఎత్తున అంటే ఇంత నడి బాగా ఎండ కొడుతున్నా కానీ భక్తులు జన సముద్రంగా మారారండి. మరి కొంతమంది భక్తులతోటి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే అండి, నమస్తే అండి. గోలపాడు గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవార్ల నూతన నిర్మాణానికి dwajastambham వేడుకలు అంగరంగ వైభవం జరుగుతున్నాయి. ఇక్కడ కార్యక్రమానికి భారీ సంఖ్యలో భక్తులు అయితే హాజరయ్యారు. మీకు ఎలా అనిపిస్తుంది? ఇక్కడ కార్యక్రమాలు ఎలా ఉన్నాయి?
కానీ గోలపాడులో ఇంత భారీ ఎత్తున జరగడం అనేది చాలా సంతోషంగా ఉంది. చాలా మంది భక్తులు వచ్చారు కాబట్టి ఇట్లా జరగడం అనేది చాలా సంతోషంగా ఉంది మాకు. చాలా రోజుల తర్వాత ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా ఆనందంగా ఉంది.
మీరు ఇంతకుముందు ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
మేము ఆరికోడు నుంచి.
చూడండి, ఇంత ఎర్రటంలో కూడా గోలపాడు గ్రామానికి ఎటు చూసినా చుట్టుపక్కల గ్రామం నుండి కూడా గోలపాడు గ్రామం వైపు ఎదురు చూస్తున్నాయి. భక్తులంతా భారీ స్థాయిలో ఈ dwajastambham వేడుకలకైతే రావడం జరిగింది. ఇంకా మరికొంతమంది భక్తులతో మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. ఓకే అండి.
గోల్లపాడు గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో విగ్రహాల ప్రతిష్టలతో పాటు dwajastambham వేడుకలు చూడటం చాలా అదృష్టంగా భావిస్తున్నాం అంటున్నారు భక్తులు. ఖమ్మం జిల్లా khammamrural మండలం గోల్లపాడు గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో vigrahalprathista మరియు dwajastambham ప్రతిష్ట కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. గౌరవనీయులైన మంత్రి గారికి సాంప్రదాయబద్ధంగా గోల్లపాడు గ్రామ పెద్దలు మరియు నూతన దేవాలయం కమిటీ మెంబర్లు, అక్కడ ప్రత్యేకంగా పూజలు చేస్తున్న ప్రధాన అర్చకుల వారు మరియు ఈ ఉత్సవాలకి భారీ ఎత్తున వచ్చిన భక్తులందరూ కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం పలికారు. శ్రీ వెంకటేశ్వర స్వామి నూతన దేవాలయంలో విగ్రహాల ప్రతిష్టకి ముఖ్య అతిథి వచ్చిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేక పూజలు చేశారు ఇక్కడ దేవాలయం కమిటీ ప్రధాన అర్చకులు.
దీర్ఘమాయుః.
సందతో నిత్యకం నిరంతరణ యోగ్యతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అత్యంత ఉన్నత మీ యంత్రము మీ
ఇక్కడ యోగశాలలో హోమంతో పాటు నూతన విగ్రహాల ప్రతిష్టకు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ధ్వజస్తంభానికి పూజ కార్యక్రమాలతో పాటు dwajastambham ప్రతిష్టకి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. మీకు కూడా చూపించాను, మీరు కూడా చూడండి.
కూడా ఆ యంత్రంతో పాటుగా పెట్టేటువంటి డబ్బులు అవన్నీ కూడా సిద్ధం చేసుకోండి. మేళ తాళాలతోటి ఆ వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్ళేటువంటి దంపతులు dwajastambham దగ్గరికి వెళ్ళేటువంటి.
శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో నూతన vigrahalprathista మరియు dwajastambham ప్రతిష్ట కార్యక్రమాలు బొడ్రాయి ఉత్సవాల్లో భాగంగా 5 రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం యోగశాలలో హోమంతో పాటు విగ్రహాల ప్రత్యేక పూజల కోసం పీటల మీద కూర్చున్న దంపతులు నూతన దేవాలయంలో ధ్వజస్తంభాన్ని పూజించడం కోసం 5 రోజులు ప్రత్యేక పూజలో పాల్గొన్న దంపతులు భారీ భక్తుల మధ్య దేవాలయానికి రావడం జరుగుతుంది. మీకు కూడా చూపించే ప్రయత్నం చేశాను, మీరు కూడా చూడండి. శ్రీ వెంకటేశ్వర స్వామి నూతన దేవాలయంలో vigrahalprathista కార్యక్రమం మరియు dwajastambham ప్రతిష్ట కార్యక్రమానికి ముహూర్తం సమయం దగ్గర పట్టడం వల్ల శ్రీ వెంకటేశ్వర స్వామి నూతన దేవాలయంలో vigrahalprathista మరియు dwajastambham ప్రతిష్ట కార్యక్రమాన్ని చూడడానికి దేవాలయానికి భారీగా చేరుకుంటున్నారు భక్తులు. dwajastambham ప్రతిష్ఠించడానికి సమయం దగ్గర పట్టడం వల్ల అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. dwajastambham ప్రతిష్టకు ముహూర్తం దగ్గర పట్టడం వల్ల ఇప్పటికే గోల్పాడు నుంచే కాకుండా చుట్టుపక్కల గ్రామం నుంచి కూడా దేవాలయానికి భారీ సంఖ్యలో చేరుకున్నారు భక్తులు. వచ్చిన భక్తులందరూ కూడా ధ్వజస్తంభానికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు భక్తులు. దేవాలయం అంతా గోవింద నామస్మరణలతోటి మారి మోగిపోతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి నూతన దేవాలయంలో దేవాలయం అంతా భక్తులతోటి కిటకిటలాడుతూ ఉంది. మీకు కూడా చూపించాను, మీరు కూడా చూడండి.
మీరందరూ పక్క జరగండమ్మా, అదర మనుషులందరూ పక్క జరగండి.
దేవానాం పతివీష్కవీనాం ప్రాణాం మహిష మృగాణాం పవిత్రమస్యేద్రేభన్ స్వాహా. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః స్వాహా. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర.
శ్రీ వెంకటేశ్వర స్వామి నూతన దేవాలయంలో vigrahalprathista మరియు dwajastambham ప్రతిష్ట కార్యక్రమం మరికొద్ది క్షణాలు ఉండటం వల్ల దేవాలయానికి భారీ సంఖ్యలో చేరుకొని ధ్వజస్తంభానికి భారీ సంఖ్యలో పూజలు చేస్తున్నారు భక్తులు. శ్రీ వెంకటేశ్వర స్వామి vigrahalprathista మరియు dwajastambham ప్రతిష్ట మహోత్సవాన్ని స్వయంగా చూడటానికి భారీ సంఖ్యలో దేవాలయానికి చేరుకున్నారు భక్తులు. నూతనంగా నిర్మించిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని, ఈ దేవాలయంలో dwajastambham ప్రతిష్ట కార్యక్రమాన్ని మొదటి నుంచి క్లియర్ గా చూపించాను. ఈ మహోత్సవ కార్యక్రమాన్ని మీరు కూడా క్లియర్ గా చూడండి. గోవింద గోవింద నామ స్మరణలతోటి మారుమోగిపోతుంది ఈ దేవాలయం అంతా. భక్తులంతా ఎప్పుడా ఎప్పుడా ఎదురు చూస్తున్న dwajastambham ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమం మరికొన్ని క్షణాల్లో మొదలు కాబోతుంది. 5 రోజులు ప్రత్యేక పూజలు చేసి పీటల మీద కూర్చున్న భక్తులంతా dwajastambham కార్యక్రమం దగ్గరికి baariga చేరుకున్నారు భక్తులు. చూడండి, dwajastambham ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. గోవింద గోవింద నామ స్మరణలతోటి మారుమోగిపోతుంది dwajastambham కార్యక్రమం. మీరు కూడా చూడండి. చూడండి, dwajastambham ప్రతిష్ట కార్యక్రమం జరుగుతుంది. భక్తులంతా శ్రద్ధగా చూడండి. భక్తులంతా dwajastambham ప్రతిష్ట వైపే కన్నులు ఆర్పకుండా చూస్తున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి నూతన దేవాలయంలో dwajastambham ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవం జరిగింది. మీరు ఇప్పుడు చూశారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి నూతన దేవాలయంలో dwajastambham ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమాన్ని మీరు ప్రధానం చూశారు. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో dwajastambham ప్రతిష్ట కార్యక్రమం అనంతరం గోమాత దర్శనం, శ్రీ వెంకటేశ్వర స్వామి అలివేలు మంగమ్మ గార్ల పద్మావతి గారుల స్వామివారి దర్శనం ఉంటుంది. క్లియర్ చూడండి. ఈ దేవాలయంలో నూతనంగా ప్రతిష్ఠించుకున్న శ్రీ వెంకటేశ్వర స్వామి అలివేలు మంగమ్మ గార్ల పద్మావతి గారిని దర్శించుకోవడానికి భారీ సంఖ్యలో బారులు తీరారు భక్తులు. శ్రీ అలివేలు మంగ అమ్మవారి దర్శనం మరియు ఈ దేవాలయంలో గర్భగుడిలో ఉన్న శ్రీ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా చూపించాను. మరియు పద్మావతి అమ్మవార్ల దర్శనం కూడా మీకు క్లియర్ గా చూపించాను, మీరు కూడా చూడండి. శ్రీ ఏడుకొండల స్వామి వెంకటరమణ గోవింద గోవింద అని నామస్మరణతోటి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటున్నారు భక్తులు. స్వామివారిని దర్శించుకున్న భక్తులందరినీ కూడా ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఖమ్మం జిల్లా khammamrural మండలం గోలపూడి గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో vigrahalprathista మరియు dwajastambham ప్రతిష్ట కార్యక్రమాలు 5 రోజుల పాటు ప్రత్యేక పూజలు చేసిన అనంతరం స్వామిని అద్భుతంగా ప్రతిష్ఠ చేసిన దేవాలయం అర్చకుల వారికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ఉత్సవాలకి చుట్టుపక్కల గ్రామాల నుంచి భారీ సంఖ్యలో వచ్చిన భక్తులందరూ కూడా గోలపూడి గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శ్రీ వెంకటేశ్వర స్వామి vigrahalprathista మరియు dwajastambham ప్రతిష్ట కార్యక్రమానికి వచ్చిన మా గ్రామం పుట్టింటి ఆడబిడ్డలు మరియు చుట్టుపక్కల గ్రామ బంధుమిత్రులు మరియు చుట్టుపక్కల గ్రామం నుంచి వచ్చిన భక్తులందరూ కూడా తీర్థ ప్రసాదాలు తీసుకొని అన్నదాన కార్యక్రమం చేయవలసిందిగా కోరుతున్నామన్న దేవాలయం కమిటీ మెంబర్లు మరియు గ్రామ పెద్దలు. ఎంతో కష్టపడి ఈ ఉత్సవాల్ని విజయవంతం చేసిన గోలపూడి గ్రామస్తులు మరియు దేవాలయం కమిటీ మెంబర్లకి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే kpreddyYoutubeChannalని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటాను. చూస్తూనే ఉండండి kpreddyYoutubeChannal. జై హింద్, జై భారత్.